తెలంగాణ కానుముత్యమైన సింగరేణి కాలరీస్ను యాక్షన్లో పాల్గొనడం అనేది ఈరోజు 2015 చట్టం చెప్తాం. కానీ 2014లోనే మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం కింద తెలంగాణకు కొన్ని ఇంపార్టెన్స్ పరిశ్రమలు కానీ లేకపోతే ఇతరత్ర ఫైనాన్షియల్ సపోర్ట్ చేయడానికి ఆ రోజు పార్లమెంట్లో ఒప్పుకున్న యొక్క బీజేపీ ప్రభుత్వం ఈనాడు దాని నామినేషన్ పద్ధతులు ఇవ్వడానికి పెద్ద అభ్యంతరం ఉండదనేది మాకున్న వాదన. అందుకనే దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎట్లయినా ఈరోజు బయ్యారం ఉక్కు గనులు లాభసాటిగా లేవని చెప్పి దాన్ని ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి అదే ఉమ్మడి ఏదైతే ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం కింద దీని గ్యారంటీగా 2014 ఏదైతే ఉందో కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
President Singareni Collieries Workers.
అంతేకాకుండా ఇంకొక మాట ఏంటంటే, ఈరోజు సింగరేణి కాలరీస్లో పనిచేస్తున్న అధికారుల నుండి కార్మిక వర్గం అంతా ఈరోజు హైలీ ఇన్కమ్ ట్యాక్స్ పేమెంట్ చేస్తారు. 30%లో ఇన్కమ్ ట్యాక్స్ పేమెంట్ చేస్తా ఉన్నాం ఈరోజు ఏది సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ. కానీ ఈరోజు మా దగ్గర తాడిచెర్ల గని ఉంది, అది ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు. ఆ ప్రైవేట్ గనిలో పనిచేసే ఏ ఒక్క అధికారికి లేకపోతే ఒక కాంట్రాక్టర్ కడతాడు తప్ప ఇన్కమ్ ట్యాక్స్ అందులో ఉన్న పనిచేసే ఏ వర్క్ మీద కట్టడు. ఎందుకంటే వాళ్ళకి శ్రమ దోపిడీ జరిగి వాళ్ళ వేతనాలు తక్కువ ఇస్తూ ఉన్నారు, వాళ్ళకి ట్యాక్స్ పేమెంట్ అంటే ట్యాక్స్ పేయర్స్గా వాళ్ళు ఉండలేరు. ఈ మధ్య వచ్చే ఆదాయం అంతా ఓన్లీ కాంట్రాక్టరే గడిస్తూ ఉన్నాడు. కాబట్టి దీన్ని కూడా గవర్నమెంట్ ఆలోచించాలి. ఈరోజు ప్రభుత్వ రంగంగా ఉన్న సింగరేణి ఉన్నది కాబట్టి దాని చుట్టుపక్కల ఉన్న ప్రజలు కానీ పరోక్షంగా ప్రత్యక్షంగా ఈరోజు దీని మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. కాబట్టి వీటన్నింటినీ గమనించి ఏదైతే ఈరోజు శ్రావణపల్లి మైను మేము ఇది వేలంలో పాల్గొంటే ఆర్థికంగా నష్టపోతాం, సింగరేణి దివాళా తీసే పరిస్థితి కాబట్టి నామినేషన్ పద్ధతులు ఇవ్వాల్సిందిగా మీ ద్వారా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.